అది గమనించిన వైభవ్ వెంటనే ఆపడానికి ప్రయత్నిస్తూ, స్వప్న, ఇక చాలు అని అన్నాడు. కాని ఆమె ఆగకుండా, ఎందుకు చాలు? నేను చెప్పిన దాంట్లో నిజం లేదా? ఈ సాగర్ ఒక్క పని చేయడం కూడా చేతకానివాడు. ఉన్న డబ్బంతా షేర్స్లో పెట్టి మొత్తం పోగొట్టాడు. ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత పని పాట లేకుండా ఇల్లరికపు అల్లుడిగా అత్తగారింట్లోనే ఉన్నాడు కదా అని అంది. ఆ మాటకు వైభవ్ ఏం సమాధానం చెప్పలేనట్లుగా నిస్సహాయంగా చూశాడు. అప్పటికే సాగర్, అతని తల్లిదండ్రుల ముఖాలు మారిపోయాయి. అప్పుడు స్వప్న మళ్లీ సాగర్ వైపు చూసి, స్వప్నలో గ్రూప్కి నువ్విప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నావు కాబట్టి నీకు నువ్వు గొప్పవాడిలా ఫీల్ అవ్వకు. మీ బాబాయి నీ మీద జాలిపడి నీకు ఆ కంపెనీని చూసే బాధ్యత అప్పగించాడు. పైగా మాకు అదొక్కటే ఆస్తి కాదు, బోలెడాస్తులున్నాయి. కాబట్టి మేం కూడా దాన్ని చూసి చూడనట్టు వదిలేశాం అని గర్వంగా అంది. అప్పుడు చుట్టూ ఉన్న గుంపులో నుండి స్వప్న పెద్ద కొడుకు విశ్వ ముందుకు వచ్చి అక్కడ నుంచొని ఉన్న సాగర్ను చూసి, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వచ్చావు? నువ్వు రావడం ఇక్కడ ఎవరికీ నచ్చదని నీకు తెలియదా అని అన్నాడు. అతనికి ఇలాంటివేమీ తెలియవు విశ్వ. అసలు ఆ ఆలోచన ఉంటే ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడుగా ఎందుకుంటాడు? పైగా పెద్ద ఆఫీసర్లాగా సూట్ కూడా వేసుకుని వచ్చాడు అని ఎగతాళిగా అంది స్వప్న. స్వప్న, విశ్వ, ఇక చాలు, మీరు కాసేపు నోరు మూసుకోండి, చుట్టూ గెస్టులున్నారు అని వాళ్లకు గుసగుసగా చెప్పి వెంటనే వెనక్కి తిరిగి సాగర్ వైపు చూసి, పిన్ని విశ్వ ఇద్దరూ తెలియక మాట్లాడారు, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు సాగర్ అని అన్నాడు వైభవ్. కాని అప్పటికే సాగర్ ముఖం మారిపోయింది. మురళీధర్ కోపంతో ఊగిపోతున్నాడు. సునంద ముఖం పాలిపోయింది. నువ్వతన్ని ఎందుకు బతిమాలుతున్నావు వైభవ్ అని అంది స్వప్న. అవును డాడీ, మీరు వాళ్ళకెందుకు సపోర్ట్ చేస్తున్నారు? వాళ్ళంతా తిరిగి వచ్చి మనల్ని ఇన్సల్ట్ చేయాలనుకుంటున్నారు, మీకది అర్థం కాలేదా అని అన్నాడు విశ్వ. నిజానికి చిన్నప్పట్నుంచి సాగర్ అంటే విశ్వకు ఇష్టం ఉండదు. పైగా దానికి తోడు అప్పటి వరకు తన అండర్లో నడుస్తున్న స్వప్నలో కంపెనీని కూడా తీసుకెళ్లి సాగర్ చేతికి అందించాడు వైభవ్. అందుకే అతనికి సాగర్ అంటే అంతులేని ద్వేషం. విశ్వ, ఈరోజు విశాల్ పెళ్లి, అందుకే నేను నీతో గొడవ పడకూడదని సైలెంట్గా ఉన్నాను. కానీ నువ్వు మళ్ళీ ఇంకో మాట మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను అని కోపంగా అన్నాడు సాగర్. తాను ఎన్ని అవమానాలైనా భరించాలనుకున్నాడు. కాని తన కళ్ల ముందే తన తల్లిదండ్రుల్ని కూడా అవమానిస్తుంటే సాగర్ భరించలేకపోయాడు. కాని అతని మాటలు విని విశ్వ పెద్దగా నవ్వుతూ, నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? నా ఒంటిపై చెయ్యి వేసే ధైర్యం ఉందా? ఉంటే వేయి చూద్దాం అంటూ ముందుకు వచ్చాడు. చాలు, మీరేం చేస్తున్నారు? మనమంతా ఒక కుటుంబం, శత్రువులం కాదు అంటూ వాళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నించాడు వైభవ్. కాని స్వప్న మాత్రం వెంటనే, వాళ్ళు మన కుటుంబం ఎలా అవుతారు? వాళ్లకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. రూపాయి సంపాదించడం చేతకాక అత్తగారింట్లో పడి అడుక్కు తినేవాడెక్కడా, మనమెక్కడా అని అంది. కాని ఈసారి ఆ మాట పూర్తి కాకుండానే మురళీధర్ ఒక్కసారిగా గుండెపై చేతులు పెట్టుకుని నేలపై వాలి వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు.
అది చూసిన సునంద కూడా ఒక్కసారిగా ఏవండి, మీకేమైంది అని అరిచింది. దాంతో సాగర్ కూడా కంగారుగా వెళ్ళి నాన్నా, నీకేమైంది అంటూ అతన్ని పైకి లేపడానికి ప్రయత్నించాడు. కాని మురళీధర్ కళ్ళు తెరవకపోవడంతో సాగర్ కంగారుగా ఫోన్ తీసి అంబులెన్స్ కోసం హాస్పిటల్కి కాల్ చేశాడు. ఆ తర్వాత కోపంగా తల పైకెత్తి అక్కడే ఉన్న స్వప్న, విశ్వల వైపు సీరియస్గా చూశాడు. ఆ తల్లి కొడుకుల వల్లే తన తండ్రి బాధపడ్డాడని అతనికి బాగా తెలుసు. విశ్వ, మా డాడీకి ఏదైనా జరిగితే నిన్ను ఊరికే వదిలిపెట్టను ఆవేశంతో బుసలు కొడుతూ అన్నాడు సాగర్. కాని విశ్వ అతని బెదిరింపులను పట్టించుకోకుండా వెటకారంగా నవ్వి తల పక్కకు తిప్పుకున్నాడు. అప్పుడు సాగర్ కోపంగా వైభవ్ వైపు చూసి, బాబాయ్, నేను ఈ ఇంటి కోసం మనీ ఇన్వెస్ట్ చేసి చాలా పెద్ద తప్పు చేసినట్లు అనిపిస్తుంది. అందుకే నేను మళ్ళీ నా ఇన్వెస్ట్మెంట్ ఎనిమిది వందల కోట్లను వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్నవాళ్లంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. మూడేళ్ల క్రితం తన వాటా ఆస్తులు కూడా వదులుకొని సాగర్ ఆ ఇంటి నుండి బయటకు వచ్చేశాడని అందరికీ తెలుసు. అలాంటప్పుడు ఎనిమిది వందల కోట్లు అతనికి ఎక్కడ్నుంచి వచ్చాయో ఎవరికీ అర్థం కాలేదు. స్వప్న కూడా వెంటనే అతన్ని ఎగతాళిగా చూస్తూ, నీకు కోపంలో బ్రెయిన్ పనిచేయడం లేదా? మా అగ్నిహోత్రి ఫ్యామిలీ నీ దగ్గర్నుంచి అప్పు తీసుకునే స్టేజ్లో ఉందని నువ్వనుకుంటున్నావా? అది కూడా ఎనిమిది వందల కోట్లా? అంత డబ్బు మాకు ఇవ్వడానికి అసలు నీ దగ్గర ఎక్కడ ఉంది అని అతని వైపు అసహ్యంగా చూస్తూ అంది. నిజానికి అగ్నిహోత్రి కంపెనీలో సాగర్ మనీ ఇన్వెస్ట్ చేసిన విషయం ఆమెకు తెలియదు. కేవలం తన దగ్గర ఉన్న స్వప్నలో కంపెనీని వైభవ్ సాగర్ కోసం ఇప్పించాడని ఆమె అనుకుంటుంది. అప్పుడు సాగర్ సీరియస్గా, మీ అగ్నిహోత్రి ఫ్యామిలీ ఏ స్టేజ్లో ఉందో నాకు తెలీదు. కానీ నేను ఆ కంపెనీలో నా డబ్బులు ఇన్వెస్ట్ చేశాను. అప్పుడు బాబాయ్ సంతకం చేసిన అగ్రిమెంట్ కూడా నా దగ్గర ఉంది అని చెప్పాడు సాగర్. అప్పటిదాకా ఓపిక పట్టిన వైభవ్ ఆ మాటలు విని ఇక ఆగలేనట్టుగా ఆవేశంగా స్వప్న దగ్గరికి వెళ్ళి ఆమె చెంపపై గట్టిగా లాగిపెట్టి కొట్టాడు. ఊహించని ఆ పరిణామానికి బిత్తరపోయిన స్వప్న చెంపపై చేయి పెట్టుకుని అతని వైపు అయోమయంగా చూస్తూ, వైభవ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని అరిచింది. విశ్వ కూడా ఆ సంఘటన ఊహించకపోవడంతో, డాడీ, నువ్వేం చేస్తున్నావ్ అంటూ తన తల్లికి అడ్డుగా వెళ్ళాడు. ఇంతలో బయట నుండి సీతతో సహా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చిన విశాల్ కిందపడి ఉన్న మురళీధర్ను చూసి, అంకుల్కేమైంది అని కంగారుగా అడిగాడు. కాని సాగర్ అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వైభవ్ వైపు చూసి, బాబాయ్, నేను మీకు ఒక్కరోజు టైం ఇస్తున్నాను. రేపు ఈ టైంకి నేను డబ్బు తీసుకోవడానికి వస్తాను అని చెప్పి కిందపడి ఉన్న తన తండ్రిని రెండు చేతుల్లోకి ఎత్తుకుని నెమ్మదిగా డోరు వైపు నడిచాడు.
ఇంతలో విశ్వ వెనుక నుండి, ఆగు, మాతో ఇలా మాట్లాడి అడుగు బయట పెట్టగలనని అనుకుంటున్నావా అని అన్నాడు. విశ్వ, నువ్వేం మాట్లాడుతున్నావు? అంకుల్ పరిస్థితి బాలేదు అంటూ విశ్వను అడ్డుకునే ప్రయత్నం చేశాడు విశాల్. విశాల్, ఇది నీకు సంబంధం లేని విషయం, నువ్వు దూరంగా ఉండు. ఈ రోజు నీకు పెళ్లి జరగబోతుంది. అనవసరంగా మధ్యలో కల్పించుకొని నీ టైం వేస్ట్ చేసుకోవద్దు అతని వైపు కోపంగా చూస్తూ చెప్పాడు విశ్వ. అతని మాటలకు విశాల్ కోపంగా పిడికిలి బిగించాడు. కాని తనకన్నా పెద్దవాడైన విశ్వను ఎదిరించే ధైర్యం చేయలేక తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. ఇంతలో ఆ ఇంటి గేటు ముందుకు వచ్చి ఆగింది అంబులెన్స్. సాగర్ వెంటనే తన తండ్రిని అంబులెన్స్లో ఎక్కించి తల్లిని కూడా అతనితో పాటు ముందుగా హాస్పిటల్కి పంపించాడు. ఆ తర్వాత వెంటనే వెనక్కి తిరిగి ఆవేశంగా మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళాడు. నీకెంత ధైర్యం ఉంటే మళ్ళీ తిరిగి ఇంట్లోకి అడుగు పెడతావ్? కోపంగా ముందుకు వస్తూ అన్నాడు విశ్వ. విశాల్ పెళ్లిలో మొదలైన గొడవ ఏ పరిస్థితికి దారితీస్తుంది? హాస్పిటల్లో చేరిన మురళీధర్ పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket F M.